సోనూసూద్ సౌత్ లో ప్రతి ఇండస్ట్రీలో నటించి బాలీవుడ్లో కూడా ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు ఎంతో మందికి తన వంతు సహాయం చేసి రియల్ లైఫ్లో హీరోగా పేరు తెచ్చుకున్నారు సోనూసూద్ గారు కోవిడ్ సమయంలో ఎంతో మంది కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్లందరినీ ఆదుకొని అందరికీ దేవుళ్లాగా నిలిచారు సోనుసూద్ గారు హైదరాబాద్లో ఎంతో పాపులర్ అయిన కుమారి ఆంటీ స్టాల్ పోలీసులు మూసివేస్తున్నప్పుడు సోనూసూద్ గారు ఆవిడికి అండగా నిలబడ్డారు చాలాకాలం తర్వాత హైదరాబాద్కి వచ్చిన ఈనా ప్రత్యేకంగా కుమారి ఆంటీ స్టాల్కి వెళ్లి ఆవిడతో ముచ్చటించి సన్మానించారు ये कुमारी आंटी जी आपके लिए आज साफ करते हैं थैंक यू हेलो अरे राम राम कैसे आप सो सो नाइस टू सी यू नाउ आई एम विद कुमारी आंटी यू नो वी हैव वीड लॉट अबाउट हर शी इज अ सेल्फ मेड लेडी वी टॉक अबाउट वुमेन एंपावरमेंट वी टॉक अबाउट हाउ एवरीवन शुड वर्क हार्ड फॉर द फैमिली

थोड़ा थोड़ा हिंदी बहुत अच्छा है कोई बात नहीं आपका हिंदी बहुत अच्छा है है हाँ, वेज तो कुमारी आंटी के हाथ का वेज भी है नॉन वेज भी है हाँ. मैं तो वेजिटेरियन हूँ और कुमारी आंटी कितने का एक प्लेट वेज एटी रुपीज और नॉन वेजी वन ट्वेंटी रुपीज तो भैया मैं तो एटी रुपीज वाला कस्टमर हूँ तो जो एटी रुपीज का वेजिटेरियन है मेरे लिए कितने का डिस्काउंट है फ्री फ्री <laughs> आज तो लॉटरी लग गया हमारा यार आंटी कुमारी आंटी अगर फ्री बलो तो मैं हर रोज आएगा खाने के लिए चलेगा मेरे मेरे చేస్తున్నారు మీ ఎంత మందికి ఎంత మంది నేను మీకు అసలు ఎంత వెట్న తక్కువే اصلا ఎందుకంటే మీరంతా మందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి మీ నాకు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు అలా ఫోన్ చేసి నాకు అలా ఆదర్చే చూసినా నాకు చాలా సంతోషం అనిపించింది థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ కుమారి ఆంటీ గాడ్ బ్లెస్ యు ఆంటీ আরে आपको नहीं नहीं आपको लो आप थैंक यू ఈ బ్యూటిఫుల్ వీడియో మీ అందరికి నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ టు సినిమా పిచ్చేళ్ళు